ధర్మశాస్త్రం రాసిన వాడే ఆ శాసనాన్ని కొట్టివేశాడు. ఆ శాసనాన్ని కొట్టి కొట్టివేసే అర్హత గాని హక్కు గాని ఎవరికి ఉందంటే ధర్మశాస్త్రము రాసిన వాడే ఆ శాసనాన్ని ఆయన దేహమందు నెరవేర్చి, నేను ధర్మశాస్త్రము నెరవేర్చుటకు వచ్చాను కానీ పొల్లైనను తప్పిపోవటకు కానీ నేను రాలేదు, దాన్ని నెరవేర్చుటకే వచ్చాను, నిరర్ధకం చేయటానికి నేను రాలా. మానవుడు బలహీనుడని, మానవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేకుండా ఆజ్ఞల్లో తప్పిపోతున్నాడని దేవుడే తన ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించి ధర్మశాస్త్రం రాసిన వాడే, శాసనాన్ని రాసిన వాడే శాపగ్రస్తుడుగా మాను మీద వేలాడబడి అబ్రహాము పొందిన ఆశీర్వచనము, మన పితరుడైన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము పొందిన ఆశీర్వచనంలో మనము కూడా అన్యజనులైన మనము కూడా పాలిభాగస్తులు కావాలనని నిత్య జీవం అనే వాగ్దానం మనకిచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ నా ప్రియమైన దేవుని సంగమా, నా ప్రియమైన దేవుని జనాంగమా, ఇంకా నీవు దేవుని మార్గాన్ని విశ్వసించట్లేదా? దేవుణ్ణి సొంత రక్షకుడిగా నీవు ఒప్పుకోవట్లేదా? ఆయన ఇచ్చిన నిత్య జీవం అనే వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకోకుండా ఉన్నావా? మనము అంత్య దినాల్లో ఉన్నాం. అంత్య దినముల్లో అపాయకరమైన కాలంలో మనం నివసిస్తున్నాం కనుక ఏ రోజు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం కనుక మన ప్రియుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మన విశ్వాసం ఉంచి విశ్వసించు వాడే నిత్యజీవం గలవాడు, జీవాహారము నేనే. ఆయన జీవాహారముగా మన కొరకు బలిగా అర్పణగా అర్పించబడ్డాడు. ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలిభాగస్తులైతేనే మనము అంత్యదినమున మనం లేపబడతాము. ఆయన మన కొరకు ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి మనల్ని విమోచించి ఆ శాపగ్రస్తమైన మానుపైన ఆయన వేలాడి ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనల్ని విమోచించి నీతిమంతులుగా ఆయన యొక్క ప్రియకుమారులుగా ప్రియకుమార్తెలుగా ఆయన చేసుకున్నాడు. ఆయన యందు మనం నమ్మిక ఉంచి ఆయన ఆయన ఏర్పరిచిన మార్గంలో మనం త్రుటిల్లి పడిపోకుండా ఆయన యందు విశ్వాసం ఉంచుతూ ఆయన మన రక్షకుడని మన ప్రభువు అని మన నోటితో మనం ఒప్పుకొని మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించే వారిగా ఉందాం.